ఒక్కసారి కొమ్మూరి గోల్డ్ కి కాల్ చేయండి తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్ కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు మన టీవీ తాకట్టులో ఉన్న బంగారం ఆక్షన్ కి వెళ్లకుండా కొన్ని కొన్ని సినారియస్ లో గోల్డ్ బయర్స్ గోల్డ్ పర్చేస్ చేస్తూ ఉంటారు అసలు ఆ ప్రాసెస్ అనేది ఎలా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం ఇప్పుడు మనతో ఉన్నారు గోల్డ్ బయర్ రవి గారు ఒకసారి వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం నమస్తే సార్ నమస్తే సార్ గోల్డ్ ఆక్షన్ కి వెళ్లేటప్పుడు ఆక్షన్ కి వెళ్లకుండా గోల్డ్ బయర్స్ పర్చేస్ చేస్తూ ఉంటారు సో దానివల్ల కస్టమర్స్కి బెనిఫిట్స్ ఉంటాయి అలాంటి టైంలో కస్టమర్స్ దగ్గర నుంచి మీరు ఏమైనా డాక్యుమెంట్స్ తీసుకుంటారా కంపల్సరీగా తీసుకుంటాం మేడం కస్టమర్ ఐడెంటిటీ ప్రూఫ్ ఒకటి ఫస్ట్ తీసుకుంటాము తర్వాత కస్టమర్ యొక్క లోన్ స్లిప్స్ ఏదైతే ఉన్నాయో ఆ డాక్యుమెంట్ అనేది కలెక్ట్ చేస్తామండి

ఓకే సో ఆ డాక్యుమెంట్ ఉంటుంది ఆ లోన్ స్లిప్ అనేది మేము తీసుకుంటాం సార్ అయితే ఓన్లీ బ్యాంక్స్ లోనే కాకుండా అక్కడక్కడ పెడుతూ ఉంటారు వాళ్ళు కూడా స్లిప్స్ లోకల్ లోకల్ ప్లేసెస్ లో కూడా పెట్టుకుంటూ ఉంటారు అలాంటివి కూడా డీల్ చేస్తారు అంటే అదర్ కంపెనీస్ చేస్తాయో లేదో నాకు తెలియదు కానీ మా కంపెనీ అయితే చేయదండి ఓన్లీ ఎన్డిఎఫ్సి బ్యాంక్స్ మాత్రమే మేము చేస్తాం ఓకే అసలు ఈ డాక్యుమెంట్స్ అనేవి మీరు ఎందుకు తీసుకుంటారు సార్ ఫస్ట్ డాక్యుమెంట్ డా అనేది ఎందుకంటే కస్టమర్ని ఐడెంటిఫై చేయడానికి ఫస్ట్ పాయింట్ సెకండ్ది కస్టమర్ ఒక ఎలిజిబిలిటీ చూడడానికి అంటే కొంతమంది పెట్టేసి టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ అవుతుంది వాళ్ళకి తీసుకున్న ప్రిన్సిపల్కి ఇంట్రెస్ట్ అమౌంట్ డబుల్ అవుతుంది ఒకవేళ ఈ రోజున ఆన్లైన్ వాల్యూ ప్రకారం ఆయనకు అంత అమౌంట్ రాకపోవచ్చు ఫస్ట్ పాయింట్ ఒకవేళ కొంతమంది ఏంటంటే రిలీజ్ చేసిన మాకు ఎంత వస్తుంది అనేది ఎస్టిమేషన్ అడుగుతారు అలా ఎస్టిమేషన్ ఇవ్వాలంటే ఆ డాక్యుమెంట్ మన దగ్గర ఉంటే సపోజ్ ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఎగ్జాంపుల్ మనం తీసుకున్నప్పుడు హండ్రెడ్ గ్రామ్స్కి మనకి నైన్ వన్ సిక్స్ హాల్ మార్క్ అయితే ఆ రోజు ఉన్న వాల్యూ ప్రకారం ఎంత వస్తుంది నైన్ వన్ సిక్స్ కేడీమ్ అయితే ఎంత వస్తుంది నాన్ కేడీమ్ అయితే ఎంత వస్తుంది కస్టమర్కి ముందుగానే మనం ఎస్టిమేషన్ ఇస్తామండి ఎస్టిమేషన్ ఇచ్చిన తర్వాత కస్టమర్కి ఓకే అనుకుంటే అప్పుడు మనకు ప్రొసీడ్ అవుతాం ఓన్లీ ఇవే ఎందుకు తీసుకుంటారు కస్టమర్ ఐడి ఇవే ఎందుకని ఎందుకంటే అసలు కస్టమర్ ఆ లోకల్ పర్సనా కాదా అనేది మన ఫస్ట్ ఫర్ ఎగ్జాంపుల్ ఎలా అంటే మేడం కస్టమర్ ఇప్పుడు మన హైదరాబాద్ లో ప్లేస్ చేస్తాడు కానీ అతని అడ్రస్ వచ్చి ఏపీలో ఎక్కడ ఉంటుంది ఒక మారుమూడు ప్రదేశం ఉంటే సో అలాంటి సర్టెన్ కేసెస్ లో మనము చేయగలమా లేదా ఒకవేళ చేయగలిగితే ఏదైనా అదర్ డాక్యుమెంట్ ఇంకేమైనా ఉందా అనేది మనము అతని గురించి తెలుసుకొని చేయడానికి అది యూస్ఫుల్ అవుతుంది మేడం మేడం ఓకే రైట్ ఆప్షన్ కి వెళ్తుంది అని బాధపడాల్సిన అవసరమే లేదు గోల్డ్ బై ఎస్ బేసిక్ డాక్యుమెంట్స్ తీసుకొని గోల్డ్ పర్చేస్ చేస్తారు మీకు మరిన్ని వివరాలు కావాలంటే కింద ఉన్న నెంబర్ ని కాంటాక్ట్ చేసి మరిన్ని వివరాలు తెలుసుకోండి